భారతీ తీర్థ ఉద్యానవనం శంకరమఠం వారి ఆధ్వర్యంలో తిరుమల నగర్ కాలనీ వాసులందరం కలిసి సమిష్టిగా కమిటీ నిర్ణయం మేరకు ఇది మూడవ వార్షికోత్సవం. మొదటి సంవత్సరం నాలుగు వందల యాభై మొట్టమొదటి ఇచ్చాం, తర్వాత యాభై తక్కువ యాభై, మొత్తం ఐదు వందల విగ్రహాలు భారతీ తీర్థ ఉద్యానవనం తరఫున డబ్బులు వేసుకొని వితరణ చేయడం జరిగింది. రెండో సంవత్సరం శివప్రసాదరావు గారు పదహైదు వేల రూపాయలు స్వచ్ఛందంగా చందా ఇవ్వటం, ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు పార్క్ తరఫున డబ్బులు వేసుకొని ఆరు వందల రూపాయల విగ్రహాలు రెండవ సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మూడవ సంవత్సరం మా కమిటీ నిర్ణయం మేరకు పార్క్ డబ్బులు కాకుండా స్వచ్ఛందంగా మా కాలనీ వాసులందరూ యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు చందా వసూలైతే దానికి తగ్గట్టుగా ఈ సంవత్సరం కూడా దాదాపు ఐదు వందలు విగ్రహాలను మేము పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. పంపిణీ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో మట్టి వినాయకులు పూజించినట్లయితే, మట్టి వినాయకులు నిమజ్జనం చేసినట్లయితే ఎటువంటి పర్యావరణానికి ముప్పు ఉండదనే ఉద్దేశము, మానవాళికి ఆరోగ్యరీత్యా ఉండే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. కేవలం కాలనీ వాసులము తిరుమల నగర్లో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి ఆర్చ్ కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలతో ఆర్చ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ నవంబర్ ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడున కార్తీక వనభోజనాన్ని క్యాస్ట్కు సంబంధం లేకుండా సామూహికంగా వనభోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా శంకర మఠానికి సంబంధించి శంకర జయంతి ఉత్సవాలు కూడా మన రీసెంట్గా జరుపుకోవడం జరిగింది. సో కాళీ వాళ్ళ యొక్క అందరి సహాయ సహకారాలతో మేము ఈ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాము. ఇదే విధంగా మున్ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తాము. సరే, మట్టి వినాయకులు వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా ఇచ్చేదానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, పట్టణ ప్రజలకు అంటే పెద్ద పెద్ద విగ్రహాలు రంగులతో, వివిధ రకాల రంగులతో పూజిస్తారు కదా సార్, మరి అలాంటి వాళ్ళకందరికీ మీరు ఏం సందేశం ఇస్తారు?
అందుకే మా తిరుమల నగర్ కాలనీలో మట్టి వినాయకుడిని తీసుకొచ్చేవాడు. అంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఆ విధంగా కాపాడాలనే ఉద్దేశంతోనే మట్టి వినాయకుల్నే తీసుకురావడం జరిగింది. సో విశ్వ హిందూ పరిషత్తులో కూడా ఈ విషయాన్ని మట్టి వినాయకులకి ఇంపార్టెన్స్, మట్టి వినాయకుల్నే పెంచితే అంటే అంటే అలాంటి జీవో ఒకటి తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము ఖచ్చితంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకు కమిటీకి తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
కమిటీకి.
ఎందుకంటే ఆ పర్యావరణాన్ని కాపాడాలి అంటే మట్టి వినాయకులనే మనం ఇవ్వటం అనేటువంటి ఒక సాంప్రదాయబద్ధంగా ఉంటుంది, ప్లస్ పర్యావరణాన్ని కాపాడినట్టుగా కూడా ఉంటుంది అనేటువంటిది ఉద్దేశం. నా పేరు రఘురామయ్య, ఈ భారతీ తీర్థ ఉద్యానవనానికి ప్రెసిడెంట్.
గురునాథ సార్.
ఈ సంవత్సరం మూడో సంవత్సరం సందర్భంగా వినాయక చవితి సందర్భంగా మూడో సంవత్సరం మనము వినాయక విగ్రహం పంపిణీ చేయడం జరుగుతుంది. నిన్న నిన్నటి నిన్నటి రోజున నాలుగు వందల విగ్రహాలు పంపిణీ చేయడం, ఈ రోజు వంద విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. మనకు పర్యావరణానికి సేఫ్టీగా అంటే కలర్స్ లేకుండా మరియు వాటి యొక్క ఇది పరిసరాన్ని కాపాడడం కోసం మనము మట్టి వినాయక విగ్రహాన్ని గత రెండు సంవత్సరాల నుంచి పంపిణీ చేయడం జరిగింది. ఇది మూడో సంవత్సరము. అలాగే కాలనీవాసుల సహకారంతోనే మనం కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అలాగే ఆర్చి అయితేనేమి మళ్ళా పార్క్ డెవలప్మెంట్ కూడా టౌన్లో చాలా చక్కగా మనం స్వచ్ఛందంగా భారతీయ ఉద్యాన తీర్థ పార్క్ని చాలా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అలాగే రేపు గత సంవత్సరం మనము మనం కార్తీక వనభోజనాన్ని క్యాస్ట్ ఏ కుల మత భేదం లేకుండా ఉమ్మడిగా చేసుకోవడం జరిగింది. అలాగే మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేసుకోవడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాం. కనుక ఈ కార్యక్రమానికి అంతా కూడా మన కాలనీవాసులు సహకారం అందిస్తారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు అంటే పర్యావరణాన్ని కాపాడే దిశగా కార్యక్రమం చేపడుతుంది కాబట్టి మన కాలనీవాసులు సహకారం అందించాల్సింది కోరుతూ ఈ రేపటి వినాయక చవితి సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరియు శుభ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా పేరు కృష్ణమూర్తి, కాలనీ యొక్క మెంబర్ని.
లేట్ అయితే ఉండవు.
వినాయక చవితి శుభాకాంక్షలు కాలనీవాసులందరికీ. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఫంక్షన్లు, ఇలాంటి కార్యక్రమాలు కూడా చేసుకోవడానికి తిరుమల కాలనీవాసులు చాలా సహకరిస్తున్నారు. కాలనీ కూడా చాలా పెద్దగా అయింది, పెరిగింది. రోడ్లు కానీ, అంత డ్రైనేజ్ కానీ చాలా బ్రహ్మాండంగా డెవలప్మెంట్. తిరుమల నగర్ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్గా తయారైంది. అదేవిధంగా ఆర్చీ వల్ల కూడా ఇంకా మంచి పేరు వచ్చింది తిరుమల నగర్కి. అన్ని విషయాలుగా సహక పెద్దగా అయింది తిరుమల నగర్ కూడా. ఈ రాబోయే ముందు ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసే చేయాలనుకుంటున్నాం మా కమిటీ సభ్యులు అందరూ కూర్చొని మాట్లాడుకొని. అలాగే ఈ మధ్య కాలంలో ఒక ఆరు నెలల నుంచి యోగా సెంటర్ కూడా మొదలు పెట్టడం జరిగింది. మన పార్క్లో కూడా శ్రీ భారతీయ యోగా సెంటర్ ఉంది. ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు మహిళలు కానీ పురుషులు కానీ రావచ్చు. నెలకు రెండు వందల రూపాయలు మాత్రం పెట్టాము, ఎందుకంటే ఆరోగ్యం మా ఇంపార్టెంట్ కాబట్టి. సో యోగా సెంటర్ కూడా రావాలని చెప్పేసి మేము మనస్ఫూర్తి కోరుకుంటుంటా. నా పేరు హనుమంతరావు, ఆర్గనైజర్.
అందరికీ అడ్వాన్స్గా విజయ వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ ఈ ప్రకృతిలో కాలుష్యం ఏర్పడకుండా సహజ సిద్ధమైనటువంటి మట్టి వినాయకుల్ని పంపిణీ కార్యక్రమము ఒక మంచి ఆలోచన, ఒక మంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది ఇక్కడ. మళ్ళీ అదే ఇట్లే కంటిన్యూ అంటే ఇప్పుడు మనము ఏది చేసినా కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి ధర్మం మన పైన ఉంది కాబట్టి మనము ఇతరులకు ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ తిరుమల నగర్లో ఏ కార్యక్రమం చేసినా ఒక ప్రత్యేకత అనేది ఖచ్చితంగా కనిపించేటట్లు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. పోయిన సంవత్సరము కొత్తగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది.
అంటే అది మామూలుగా కార్తీక వనభోజన కార్యక్రమం అంటే ఏదో ఒక ఇరవై మంది ముప్పై మంది అనుకున్నారు, కానీ చాలా మంది చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు అంటే ముందు ముందు కూడా ఇంతకంటే కూడా ఎక్కువ కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఖచ్చితంగా అందరూ యూనిటీగా ఉండి ఐకమత్యంగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తున్నాం. మళ్ళీ రేపటి వినాయక చవితికి అందరికీ కూడా అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా పేరు నరసయ్య, తిరుమల నగర్ మెంబర్ని.
నా పేరు బిజన్కరి గౌతమ్ రాజ్. నేను ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉంటాను. తిరుమల నగర్ నుంచి నేను గత సంవత్సరం తీసుకున్నాను, ఈ సంవత్సరం కూడా మట్టి విగ్రహం తీసుకున్నాను. ఇలా మట్టి విగ్రహం మనకి జనాలకి ఉచితంగా ఇవ్వడం చాలా మంచిది. ఎందుకంటే బయట డబ్బు పెట్టి ఉన్నా కూడా మనకి మట్టి విగ్రహాలు దొరకని పరిస్థితి. మనకి చాలా చాలా మంచి ఉద్దేశంతో ఉచితంగా మట్టి వినాయకులు ఇస్తున్నారు. చాలా ధన్యవాదాలు వీళ్ళకి. ఇలానే ఇది కార్యక్రమం వచ్చే సంవత్సరం మరీ ఘన ఘనంగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. మట్టి వినాయకుడు పూజించడం వల్ల మన పర్యావరణానికి ఎంతో మేలు. ఈ రంగులతో ఉండే వినాయకుడు మనకి పొల్యూషన్ చాలా ఎక్కువ చేస్తే కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులు పూజించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
స్వరాన్ని ఆస్వాదించండి.
ఆ, అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఆదోనిలో ఒక తిరుమల నగర్ అంటే సార్ అన్నట్టు ఒక బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడర్ మాదిరిగానే ఇక్కడ ప్రకృతికి అలాగే వసుదైక కుటుంబం. ఇక్కడ నిజంగా చెప్పాలంటే మన రఘురామయ్య సార్ అయితేనేమి, నా ఆ, ఆ, కృష్ణమూర్తి, తర్వాత హనుమంతరావు సారు,
కృష్ణమూర్తి సరే.
నరసయ్య సార్, ఒక ఐదారు మంది టీము ఎంత పెద్దలు కూడా ఎంత బాగా కలిసి అన్ని కార్యక్రమాల్ని ఒక ప్లాన్డ్గా చేసుకొని, అది కూడా ముఖ్యంగా మహిళల్ని బాగా మరి దాంట్లో అన్నిటిలో భాగస్వామ్యం చేస్తూ నిజంగా ఆ, మన సార్ పెద్దలు కూడా ఉన్నారు, ఆ, వాళ్ళంతా మమేకమయ్యి ఈ కార్యక్రమం మానది అని అనుకొని మరి ఇక్కడ చెట్లు నిజంగా పార్క్ అయితే ఇట్లాంటి మెయింటెనెన్స్ ఒక ప్రైవేట్ మెయింటెనెన్స్, గవర్నమెంట్ కాదు ఏం కాదు, ఒక ఒక ఉద్యోగి లేడు అక్కడ. మరి కేవలము మరి ఈ యొక్క కాలనీ వాసుల యొక్క మరి ఆధ్వ మరి ఈ విధంగా చేయడం అనేది నిజంగా ఆ చెట్లను చూస్తుంటే మరి ఇంకా ఇంకా ఇంకొక అర్ధ గంట వాకింగ్ చేద్దాం అనేటట్టుగా, అలాగే
కాలనీ వాసుల సహాయ సహకారాలతో.
పాటలు పాడదు.
అలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా నిజంగా అది కార్తీక వనభోజనం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒక ఒక కులం ముఖం కాకుండా మొత్తం కాలనీ వాసులు, ఇది కూడా గణపతి విషయం ఉత్సవాల విషయంలో కూడా ఒకటే చెప్తున్నాను.
కా- వీధి వీధికి కాకుండా ఫ్రెండ్స్ ఒక నాలుగైదు మంది కలిసి ఒక వినాయకుడు కాకుండా కాలనీ మొత్తానికి ఒక వినాయకుడు పెట్టి ఆ విధంగా ఉంటే మన ఐక్యత పెరుగుతుంది. అలాగే మ్, పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళు అవుతాము. ప్లాస్టిక్ తగ్గించండి. ఇంకో నా సలహా ఏమంటే మట్టిదే కాకుండా ఇంకొక వినూత్నంగా ఆలోచించి మా పిండితో చేయడం. మరి పాటలో కూడా ఉంది, మరి పిండి బొమ్మతో చేసింది అప్పొద్దు ఆ రోజు పార్వతిని వినాయకుడిని. ఆ విధంగా మనం నవధాన్యాలతో మరి గోధుమలు అయితేనేమి ఇలా పిండి పదార్థాలు చేస్తే మట్టి పేరుకోకుండా చెరువుల్లో ఏమంటే చేపలకి ఆహారం కూడా అవుతుంది. మరి ఆ విధంగా కూడా మనం ఆలోచిస్తే ఇంకా బాగుంటుంది. మరి ఆ మొత్తానికి ప్రకృతిని కాపాడితేనే మన భవిష్యత్తు ఉంటుంది. మరి అలాగే ఈరోజు మన తిరుమల నగర్ కూడా ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఏమంటే పెద్దల నాయకులు అలా ఉన్నారు. అలా అలాంటి అందరినీ కూడా సార్కి మాకు డిఫరెంట్ ఏమంటే ఒక ఇరవై ఏళ్ళు డిఫరెంట్ ఉన్నా కూడా సారు వాళ్ళంతా కూడా మనం ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేస్తారు. ఏ మా మాట కూడా వాల్యూ ఇస్తారు. పెద్దలకు కూడా ఆ విధ- ఆ విధంగా నడుచుకుని ఫ్రెండ్లీగా ఉంటూ ఈ కాలనీ యొక్క అందరి యొక్క ఆరోగ్యాలు మరి ఆ ఆశీస్సులు మరి ఆ భగవంతుని ఆశీస్సులు మా అందరమైన ఉండాలని, ఇలాగే ఈ స్నేహం ఈ కార్యక్రమాలు ఇవన్నీ కొనసాగాలని మనసారా కోరుకుంటూ మీ జగదీష్. స్వరమాల ఆర్కెస్ట్రా కూడా మాకు అవకాశం ఇస్తారు. మరి దీన్ని కూడా మాకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.